Bible Bard రెండవ పాఠం, దేవుడు మానవుడు కాడు. ఉద్దేశ్యము. హలో, మీకు శుభదినం. ఇది Bible Bard. బార్డ్ అంటే ఒక నిర్దిష్ట మౌఖిక సంప్రదాయానికి సంబంధించిన సంప్రదాయ గ్రంథాలను పఠించే కథకుడు. దేవుడు ఎవరు మరియు మానవులు ఎవరు అనే దాని గురించి Bible సాహిత్యం ఏమి చెబుతుందో పఠించడానికి మరియు వివరించడానికి నేను ఇక్కడ ఉన్నాను. పాఠం. ఈరోజు మనం ఉన్న స్థానం ఇది. ఈ పాఠంలో దేవుడు మానవుడు కాడు అనే ఆలోచనను మనం పరిశీలిస్తున్నాము. ఇది చాలా ముఖ్యమైన ఆలోచన. ఆ ఆలోచన గురించి Bible ఏమి చెబుతుందో వినండి. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 13వ వచనం, దేవుడు మానవుడు కాడు. హోషేయ 11వ అధ్యాయము 9వ వచనం, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను కాని మనుష్యుడను కాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము, దేవుడు ఆత్మయై ఉన్నాడు. చర్చ. ఈ మూడు ప్రకటనలలో రెండు ప్రతికూలమైనవి మరియు ఒక సానుకూలమైన ఈ మూడు ప్రకటనలలో దేవుడు ఏమై లేడో మరియు దేవుడు ఏమై ఉన్నాడో వివరిస్తాయి. ఆ ఆలోచన ఇదే. ఆదిమ హిబ్రూ మరియు గ్రీకు భాషలలో కానీ లేదా ఏదైనా అనువాదాన్ని ఎంచుకోండి, అక్కడ కూడా అదే విషయాన్ని చెబుతుంది. అదేమిటంటే దేవుడు మనుషుల కంటే భిన్నంగా ఉంటాడు. ఆయన ఎలా భిన్నంగా ఉంటాడు అంటే ఆయన ఆత్మ. ఆత్మ అయ్యుండుట అంటే ఏమిటి? మనం దాని గురించి తర్వాత తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే దేవుడు మానవుడు కాడని Bible బోధిస్తుందని అర్థం చేసుకోవడం. మరి దేవుడు మానవుడు కాకపోతే ఆయన ఏమై ఉన్నాడు? Bible ఇచ్చే జవాబు ఏమిటంటే ఆయన ఆత్మ అయి ఉన్నాడు. ఇప్పటి వరకు మనకు తెలిసిందంతా ఇదే. కానీ మరిన్ని సర్వన నిర్వచనాలు మరియు విస్తృతార్థాలు అందించే ఇలాంటి ఇతర స్పష్టమైన ప్రకటనలు ద్వారా Bible దేవుడు ఎవరు మరియు అతను పురుషుడా లేక స్త్రీయా అని మనం అర్థం చేసుకుంటాము. ఇది నిగమన విధానం కంటే ప్రేరక విధానము. నిగమన మరియు ప్రేరక ఆలోచనల మధ్య వ్యత్యాసం మీకు తెలిస్తే మతాలు తరచుగా నిగమన విధానాన్ని ఉపయోగిస్తాయని మీరు అర్థం చేసుకుంటారు. అవి అంగీకరించబడిన విషయాలతో ప్రారంభమవుతాయి మరియు క్రొత్త తీర్మానాలకు తర్కించడానికి ప్రయత్నిస్తాయి.
మా విధానం దీనికి విరుద్ధంగా ఉంటుంది. ప్రేరక విధానాన్ని ఉపయోగించి Bible వచనాలను డేటాగా ఉపయోగించి Bible అంశం గురించి వివిక్త సమాచారాన్ని సేకరించి నిర్మిస్తాము. కొంత తీర్మానానికి వచ్చేంత వరకు మనం తగినంత విషయ సమాచారాన్ని సేకరించాము. మన విషయంలో దేవుడు ఎవరో అని ఒక ఆలోచనతో ప్రారంభించే బదులు Bible నుండి అనేక ప్రకటనల సేకరణను కనుగొని వాటిని ఉపయోగించి దేవుడు ఎవరో అని Bible ఏమి చెబుతుందో ఆ విషయాన్ని రూపొందిస్తాము. సారాంశము: ఒక క్రైస్తవ శాఖ ద్వారా బోధించబడిన కొందరు త్వరగా ఇలా అడగవచ్చు, యేసు మానవుడు కాడా? మరియు క్రైస్తవ మతం ఆయనను దేవుడని బోధించదా? మనకు దృఢమైన పునాది ఏర్పడేంత వరకు సంక్లిష్టమైన ప్రశ్నలలోనికి వెళ్ళడానికి ఇది సరైన వేదిక కాదు. Bible Bard సరళత మరియు స్పష్టతపై ఆసక్తి కలిగి ఉన్నాడు. నేను ఇక్కడ ప్రస్తావించిన వచనాలలో దేవుడు మానవుడు కాడని Bible బోధిస్తుందని ఎవరైనా వాదించగలరా? దేవుడు మానవుడు కాడా? దేవుడు ఆత్మనా? లేఖనాలు వేరే విధంగా చెబుతున్నాయని ఎవరూ వాదించలేరు, ఎందుకంటే అవి అలా చేయవు. ఈ లేఖన భాగము దేవుడిని మానవుడు కాడు గాని ఆత్మ అని వివరిస్తున్నది. సరే, Bible ఇక్కడ బోధించే విషయాలతో పరిశీలన ప్రారంభించడానికి ఎలా సహాయపడుతుంది? ప్రేరక విధానంతో మనం చేయవలసిన మొదటి పని ఏమిటంటే మన సొంత ఆలోచనలను పక్కన పెట్టడం. దేవుని గురించి మన తాత మనకు ఏమి చెప్పి ఉంటారో తెలుసుకోవడానికి మనం ప్రయత్నించడం లేదు. మనం మన అభిప్రాయాలను వెలిబుచ్చడం కానీ లేదా మన ఆలోచనలను ప్రస్తావించడం కానీ చేయడం లేదు. Bible ఏమి చెబుతుందో కనుగొనడానికి మనం ప్రయత్నిస్తున్నాము. మనం మన సొంత ఆలోచనలతో ముందుకు రావడానికి ప్రయత్నించడం లేదు, కానీ ముందుగానే స్థిరపరచబడిన వచనం నుండి ఆలోచనల కోసం వెతుకుతున్నాము.
ఈ మొదటి కొన్ని వాక్యాలు Bible దేవుడు మానవ రూపంలో లేడనియు మరియు Bible దేవుడు మానవ అభిరుచి, మానవ అవగాహన లేదా మానవ పరిస్థితుల కారణంగా పనిచేయుటకు మనుష్యుల చేత చేయబడని వాడని మనకు చెబుతున్నాయి. దేవుడు మానవుడు కాడు. అయితే దేవుడు పురుషుడా లేక స్త్రీయా అని ఆలోచిస్తున్న మీరు ఆ ప్రశ్నను అధిగమించాలి. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మ పురుషుడు కాడు, స్త్రీ కాదు. దేవుడు మానవుడు కాడు. వేల సంవత్సరాల క్రితం ఈ గ్రంథాలు రాయబడినప్పుడు వారు దేవుడిని సూచించడానికి పురుష సర్వనామాలను ఎంచుకున్నారు. కానీ స్త్రీ లక్షణాలతో దేవుని సాహిత్య వర్ణనలను మరియు కొన్నిసార్లు జంతు లక్షణాలతో దేవుడిని వివరించే రూపకాలను కూడా ఇచ్చారు. గుర్తుంచుకోండి, వచనాన్ని అర్థం చేసుకోవడానికి మనం సాహిత్య విశ్లేషణ పద్ధతులను ఉపయోగించాలి. ఏదైనా కథను చెప్పడానికి రచయితలు ఉపయోగించే రచన మరియు శైలి యొక్క అన్ని అంశాలను మనం పరిగణించాలి. కానీ మనం ఆ వచనానికి సరిగ్గా పోల్చి చెప్పగలిగి ఉండాలి. ఈ ఆలోచనలను వ్రాసిన రచయితలు మనుషులే, కానీ వారు మన సంస్కృతికి చెందినవారు కాదు. కానీ మనమందరం వారి వలె మానవ జాతికి చెందిన వారము కారణంగా మనం వారి మాటలకు కనెక్ట్ అవుతాము. కాబట్టి ఈ మొత్తం సమస్యను ముగించుకుందాం. దేవుడు మనిషిలా లేడని Bible చెబుతుందా? అవును, కానీ జాగ్రత్తగా విందాం. ఈ పాఠంలో వచనాలు ప్రాథమిక వ్యత్యాసాన్ని మాత్రమే నొక్కి చెబుతున్నాయి. మానవత్వం ఉంది మరియు దైవత్వం ఉంది. ఈ రెండు వర్గాల జీవులు వాటి స్వభావాలలో ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. ఒకటి మరొక దానిని పోలి ఉండదు. ఆ తేడాను ఎలా అర్థం చేసుకుంటారు? వాటి మధ్య తేడాలు ఏమిటి? ప్రస్తుతానికి మనకు ఇంకా తెలియదు, ఎందుకంటే ఇది ఒక ప్రేరేపిత పద్ధతి. కానీ మనం కనుగొంటాము. అదే Bible Bard పాడ్కాస్ట్ యొక్క ఉద్దేశం. Bible నుండి అనేక విషయాలను బయటకు తీసుకురావడమే గాక దేవుడు మరియు మానవ జాతి యొక్క చిత్రాన్ని నిర్మించడం.